సాధారణంగా మనుషులు 70 నుంచి 80 ఏళ్ళు బతుకుతారు. అయితే ఇప్పుడున్న కాలుష్యం, ఆహారపు అలవాట్లను బట్టి ఒక మనిషి 50 నుంచి 60 ఏళ్ళు బతకడం కూడా ఎక్కువే అనిపిస్తుంది. నూటికో కోటికో మహా అయితే ఒక్కరో ఇద్దరో 100 ఏళ్ళు జీవించిన వారు ఉంటారు. కానీ ఆ గ్రామంలో మాత్రం 90% మంది 100 ఏళ్ళు పైబడిన వారే అంటే నమ్ముతారా? నమ్మట్లేదా? నిజంగా idenijam. దక్షిణ జపాన్లోని ఈ పాక్షిక ఉష్ణమండల ద్వీపాలలో స్థానికుల దీర్ఘాయువు రహస్యం ఏంటా అని వైద్య నిపుణులు చాలా కాలంగా శోధించారు. అయితే జపాన్లోని okinawa ప్రిఫెక్చర్ గ్రామ ప్రజలు భూమి మీద ఎక్కువ ఏళ్ళు నివసించేవారుగా గుర్తింపు పొందారు. వీరు నివసించే ప్రాంతానికి దీర్ఘాయువు ద్వీపం అని కూడా పేరుంది. పోషకాహారం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడమే వీరి జీవన రహస్యంగా తేలింది. అయితే ఇక్కడ 97 ఏళ్ల వయసులో కూడా స్వయంగా ఎవరి పనులు వాళ్లే చేసుకుంటున్నారు. 90% మొక్కల నుంచి వచ్చే ఆహారాన్ని తీసుకుంటారట ఈ గ్రామ ప్రజలు. దాంతో నూరేళ్లు జీవిస్తున్నారు. okinawa స్థానికులు చనిపోవడానికి కూడా నిరాకరిస్తున్నారు. ఎందుకంటే ద్వీపవాసులు తక్కువ గుండె జబ్బులు, క్యాన్సర్ మరియు చిత్త వైకల్యంతో బాధపడుతున్నారు. మరియు ఒకినావన్స్ యొక్క బలమైన సామాజిక జీవితం 100 సంవత్సరాల వయసులో వారిని సజీవంగా మరియు ఆరోగ్యంగా ఉంచుతుంది. దీర్ఘాయువు కోసం ప్రపంచంలోని 5 బ్లూ జోన్లలో ఒకటిగా okinawa దాని నివాసితుల మధ్య సన్నిహిత బంధాల కారణంగా ప్రత్యేకంగా నిలుస్తుంది. అయితే ఇక ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో అయిన వాళ్ళతో మాట్లాడడానికి కూడా టైం ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ గ్రామంలో క్రమం తప్పకుండా కలుసుకునే స్నేహితులు మరియు సహచరుల అనధికారిక సమూహం మొయ్యిలో చేరారు. అయితే ఈ సమూహంలో ఒకే విధమైన ఆసక్తులు కలిగిన సభ్యులను ఒకే చోట చేర్చి అవసరమైన సభ్యులకు సహాయం చేయడానికి లేదా ప్రజాపనులకు మద్దతు ఇవ్వడానికి నెలవారీ సహకారాన్ని సేకరించే ఒక టీంగా పనిచేస్తున్నారు వీరు. హెక్టర్ గార్సియా మరియు ఫ్రాన్సిస్కో మిరాల్లెస్ రచించిన Ikigai the Japan secret to a long and happy life అనే పుస్తకం ప్రకారం వీరి దీర్ఘాయువు రహస్యం ఏంటంటే ఒకినావన్లో కూరగాయలు మరియు యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న ఆహారం అధికంగా తీసుకుంటారట. అయితే సగటు జపనీస్ ప్రజలలో చక్కెర తీసుకోవడంలో 1/3 మాత్రమే తీసుకుంటారట. మరియు వారి భోజనం కూడా తక్కువగానే తీసుకుంటారు. క్రమం తప్పకుండా శరీరాన్ని తక్కువ తీవ్రత కలిగిన వ్యాయామంలో నిమగ్నం చేస్తారు. మరియు వారి ఆహారం కూడా 80% నిండిన అనుభూతి వరకు మాత్రమే తింటారట. అంటే అతిగా తినడాన్ని నివారిస్తుంది. ఒకినావాలోని కితనక కుస్కు గ్రామంలో 80 ఏళ్లు మరియు అంతకంటే ఎక్కువ వయసున్న మహిళలను జరుపుకోవడానికి వార్షిక పోటీని నిర్వహిస్తుంది. అంటే సాంప్రదాయ ఒకినావన్ ఆహారంలో పండ్లు, కూరగాయలు, గింజలు మరియు ధాన్యాలు వంటి 90% మొక్కల ఆహారాలే ఉంటాయి. అయితే అదనంగా ఒకినావన్లు ఏడాది పొడవునా చేపలు, మాంసం, పాలు మరియు గుడ్లు, అన్నం మాత్రమే అతి తక్కువ మోతాదులో తీసుకుంటారట. ఇక ఒకినావన్లు తమ భోజనాన్ని అధిక పోషక విలువలు మరియు తక్కువ క్యాలరీతో ప్యాక్ చేస్తున్నారు. నిజానికి ఒక సాధారణ ఒకినావన్ సగటు జపనీస్ వ్యక్తి కంటే 70% తక్కువ చక్కెరని వినియోగిస్తున్నారు.